Hi friends, welcome back to my channel Nikki like four seven six. ఇదిగోండి ఫ్రెండ్స్, వారం పాటు నిలవ ఉండే రోడ్ మామిడికాయ తొక్కు పచ్చడి చేసుకుందాం, ఓకేనా? కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. ఇదిగోండి ఎండుమిరపకాయలు, ఎండుమిరపకాయలు, మామిడికాయ ముక్కలు, ఇదిగోండి కల్లుప్పు, ఎల్లుల్లిపాయి, జీలకర్ర, ఓకేనా? ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని దీంట్లో తగినంత ఆయిల్ పోసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఆయిల్ వేస్తున్నాను, టూ చెంచాలు వేస్తున్నా, ఎందుకంటే ఎండుమిరపకాయలు ఫ్రై అవ్వాలి కదా, ఎండుమిరపకాయలు వేగించుకోవాలి, అందుకని ఆయిల్ పోసుకోవాలి, ఓకేనా? ఇదిగోండి ఆయిల్ ఆయిల్ టూ చెంచాలు ఆయిల్ పోసుకొని, రెండు చెంచాలు ఆయిల్ పోసుకొని, ఇదిగోండి ఫ్రెండ్స్ ఆయిల్ హీట్ అయింది, దీంట్లో ఎండుమిరపకాయలు వేస్తున్నాను, ఓకేనా? ఎండుమిరపకాయలు బాగా ఫ్రై అవ్వాలి, ఫ్రై చేసుకుందాం ఎండుమిరపకాయలు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఎండుమిరపకాయలు ఇలా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు రోట్లో వేసుకొని దంచుకుందాం, ఓకేనా? ఫ్రెండ్స్, రోలు చక్కగా నీట్గా తడి లేకుండా తుడుచుకోవాలి రోలు బండ. ఇదిగోండి మా హస్బెండ్ కూర్చొని దంచుతున్నారు. ఇదిగోండి ఎండుమిరపకాయలు వేసుకొని దంచుకోవాలి, బాగా మెత్తగా అయ్యే వరకు దంచుకోవాలి. దాంట్లో ఎల్లుల్లి ఎల్లుల్లిపాయి, జీలకర్ర, ఉప్పు చెప్పా కదా ఫ్రెండ్స్, అవి కూడా వేసేస్తున్నా. ఇదిగోండి ఫ్రెండ్స్, చూడండి ఎలా దంచుతున్నారు. మా ఆయన బాగా చేస్తాడు పచ్చళ్ళు. ఇదిగోండి చేస్తున్నారు పచ్చడి. ఫ్రెండ్స్, ఎండుమిరపకాయలు చూడండి ఎలా నలిగినాయో. ఇలా దంచుకున్నాక మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. మామిడికాయ ముక్కలు చిన్నగా కోస్తే గమ్మున నలగవు ఫ్రెండ్స్, అందుకని పెద్ద పెద్ద ముక్కలు కోసి దంచుకుంటే ఉట్టినే అయిపోద్ది ఊరగాయ ఊరగాయ పచ్చడి, ఓకేనా? మామిడికాయ పచ్చడి ఇది వారం రోజులు నిల్వ ఉంటుంది ఫ్రెండ్స్, తాలింపు పెట్టుకొని మనం ఒక భరణిలో పెట్టుకుంటే, ఓకేనా? ఇదిగోండి ఫ్రెండ్స్, పచ్చడి చూడండి ఎలాగుందో, కలర్ఫుల్గా ఉంది కదా, మంచి టేస్ట్ కూడా ఉంటుంది, సరేనా? ఇదిగోండి దీనికి పోపు పెడదాం, పోపు పెడదాం పోపు పెట్టినాక చూద్దాం టేస్ట్ ఎలాగుందో, ఓకేనా? ఇదిగోండి మా ఆయన గారు చూడండి ఎలా దంచుతున్నారు కష్టపడి.
మా ఆయన గారికి చాలా ఇష్టం ఫ్రెండ్స్ ఈ పచ్చడి అంటే, అందుకనే ఆయనే దంచుకుంటున్నాడు. ఓకేనా ఫ్రెండ్స్, తాలింపు వేసుకోవడానికి ఆవాలు, పచ్చిశనగపప్పు, కరివేపాకు, ఎల్లుల్లిపాయలు, ఎండుమిర్చి. ఓకేనా, తాలింపు వేసుకుందాం ఇప్పుడు. ఇదిగోండి ఫ్రెండ్స్, పొయ్యి మీద ఇందాక మనం మిరపకాయలు వేగించుకొని ఉండగా ఆయిల్లో ఇప్పుడు ఈ పోపు వేసేసుకుందాం. పోపు వేసేస్తున్నా, అన్నీ వేసేసి పోపు పెట్టుకోవడమే ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, అన్నీ బాగా వేగించేసుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలాగ పోపు పెట్టుకొని ఓ బాక్స్లో తీసుకొని ఉంటే వారం రోజులైనా పచ్చడి నిల్వ ఉండదు ఫ్రెండ్స్. ఎటువంటిగా పాడైపోకుండా చక్కగా టేస్టీ టేస్టీ మామిడికాయ పచ్చడి రెడీ అయినట్టే. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ పోపు దాంట్లో వేసేసుకుందాం ఫ్రెండ్స్ పచ్చడిలో. ఇదిగోండి ఫ్రెండ్స్, పచ్చడి ఇక్కడ ఉంది. ఓకేనా, ఇదిగోండి దీంట్లో పోపు వేసేసుకుందాం. ఇప్పుడు ఈ పోపుని కలిపేసుకుందాం. ఇప్పుడు మా ఆయన గారు ఎలాగుందో టేస్ట్ చేసి చెప్తారు. ఓకేనా ఏండి. ఇదిగోండి ఫ్రెండ్స్, మనం తయారు చేసుకున్న మామిడికాయ పచ్చడి ఎలా ఉందో టేస్ట్ చేద్దాం. ఓకేనా, ఇదిగోండి ఫ్రెండ్స్, టేస్ట్ చేస్తున్నా. బాగుంది ఫ్రెండ్స్. ఎక్కువ ఇలా వారం రోజులు నిల్వ ఉండేటట్టుగా చూసుకోండి, ఎందుకంటే తడి చెంచాలు అలాంటివి పెడితే ఊరగాయ కారం పచ్చడి వేస్ట్ అయిపోద్ది. తడి చెంచాలు అవి పెట్టకుండా ఉండండి. ఓకేనా, ఇలాంటి రుచికరమైన పచ్చడి తయారు చేసుకోండి. ఓకేనా, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, కామెంట్స్ కూడా పెట్టండి. Bye friend.